అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక, అరవై ఏళ్ళు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, పెన్షనర్స్ అందరికీ మనకి ముఖ్యంగా ఒక కీలక ప్రకటన అయితే వచ్చింది, గమనించగలరు. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈపీఎస్ తొంభై ఐదు పరిధిలోని లక్షలాది మంది పెన్షనర్స్కి ఉపశమనం కలిగిస్తూ ముఖ్యంగా మనకి అరవై ఏళ్లకు రద్దు చేస్తూ అధికారిక ప్రకటన అయితే వచ్చింది, గమనించగలరు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ తీసుకుంది నిర్ణయం అయితే. ఈపీఎస్ పెన్షనర్స్కి ఉచితంగా లైఫ్ సర్టిఫికెట్లు అందించే కార్యక్రమాన్ని చేపట్టింది. ముఖ్యంగా మన పెన్షనర్స్ అందరికీ ఈ యొక్క ఉచితంగా లైఫ్ సర్టిఫికెట్లు మనకి ఇవ్వడం అనేటువంటిది చాలా వరకు శుభదాయకం. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ మేరకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. సో ఇప్పటి నుంచి మనకి అరవై సంవత్సరాలు నిండిన ప్రతి పెన్షనర్కి కూడా ముఖ్యంగా ఈ యొక్క లైఫ్ సర్టిఫికెట్ల విషయంలో మనకి అధికారిక ప్రకటన వచ్చింది. సో ఇప్పటి నుంచి మనకి ఇది అమల్లోకి అయితే రానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈపీఎస్ పెన్షనర్లు తమ ఇంటి వద్దే digital life certificate D C L D L C సేవలు ఉచితంగా పొందవచ్చు ఫ్రెండ్స్. సో గమనించండి. సో ముఖ్యంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే మనకి ఈ యొక్క అమౌంట్ అనేటువంటిది మనకి రాదు, ముఖ్యంగా రద్దు కావడమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క పెన్షనర్ కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ ధృవీకరిస్తూ సమర్పించాల్సి అయితే ఉంటుంది, గమనించండి. సో ఈ ఏడాది కూడా మనం లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఉపాధి మంత్రిత్వ శాఖ అధికారిక నిర్ణయాలు ప్రకటించింది. ప్రతి ఒక్కరు గమనించండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.